హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి వేసవిలో మన శరీరాన్ని చల్లగా ఉంచేలా, డీహైడ్రేట్ అవ్వకుండా ఆకలిని పెంచేలా ఈ కర్బూజా జ్యూస్ని అయితే తయారు చేయబోతున్నానండి. ఇక్కడ ఒక గ్లాస్ వాటర్లో టూ టీ స్పూన్స్ సబ్జా గింజల్ని నానబెట్టుకున్నానండి. ఇవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి, అంతకన్నా ఎక్కువైనా పర్వాలేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టూ టీ స్పూన్స్ వేసుకున్నాను. మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్బూజాని కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కర్బూజాని పైనంతా పీల్ ఆఫ్ చేసేసుకుని చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకున్నానండి నేనైతే. వీటిలో మనకి విటమిన్ ఈ, సి ఇంకా కే కూడా ఉంటుందండి. దీనివల్ల మనకి ఆకలిని పెంచుతుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. చక్కగా అత్యధిక వాటర్ ఉండడం వల్ల దీన్ని డీహైడ్రేట్ అవ్వకుండా ఈ వేసవిలో ఎక్కువగా తీసుకుంటారు. బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. ఈ కర్బూజాలో స్వీట్ ఎక్కువ ఉండదు కాబట్టి డయాబెటిక్స్ వాళ్ళు కూడా ఈ కర్బూజా జ్యూస్ని అయితే తీసుకోవచ్చండి. ఇక్కడ నేను చూశారు కదా, మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇందులో కొంచెం ఐస్ క్యూబ్స్, ఇంకా మిల్క్, ఇంకా షుగర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ పేషెంట్స్ అయితే షుగర్ లేకుండా చక్కగా తీసుకోవచ్చండి. ఎక్కువగా ఫైబర్ ఉంటుంది కాబట్టి మన జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపరుస్తుంది. అలాగే మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. కాల్షియం, ఫాస్ఫరస్ ఇలాంటివి కూడా, పొటాషియం వంటివి ఈ కర్బూజాలో ఎక్కువగా మనకి లభిస్తాయండి. బరువు తగ్గాలి అనుకునేవారు కూడా రోజు ఈ జ్యూస్ని తీసుకోవడం చాలా మంచిదండి. ఇక్కడ సబ్జా గింజలు అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని జ్యూస్లో కూడా యాడ్ చేసుకుని పిల్లలకి ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. ఎక్కువగా వేసవిలో ఆకలి ఉండక తిండి సరిగా తినరు కదండి, దానికోసం ఆకలిని పెంచుతుంది కాబట్టి ఇలాంటి జ్యూస్ పిల్లలకి ఇవ్వడం వల్ల మంచిగా డీహైడ్రేట్ అవ్వకుండా ఆకలిని పెంచుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను కొంచెం సబ్జా గింజలను అయితే మిక్స్ చేస్తున్నానండి. అయితే నా దగ్గర ఇంకా సబ్జా గింజల వాటర్ అయితే ఉందండి. ఆ వాటర్ని నేను కొంచెం లెమన్ అయితే వేసుకుని తయారు చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా హెల్దీ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇక్కడ ఇంకా మిగిలిన వాటర్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అందులో ఒక three spoons sugar, pinch of salt, కొంచెం లెమన్ కూడా వేసుకుని ఈ విధంగా తీసుకోవడం వల్ల కూడా పిల్లలైనా పెద్దలైనా సరే మలబద్ధకాన్ని దూరం చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇదండి ఇవాల్టి హెల్దీ రెసిపీస్. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching this video. Thank.